హాయ్ అండి, ఎల్లిపాయ కారం చేశాను నేను. అది ఎలా చేసానో చూపిస్తాను అండి. జలుబు బాగా ఉన్నప్పుడు, గొంతు పట్టేసినప్పుడు అండి, గొంతంతా పూడుకుపోయినప్పుడు ఇలా ఎల్లిపాయ కారం చేసుకుని తింటే తొందరగా తగ్గిపోతుందండి. జ్వరంతో ఉన్న జలుబు జ్వరం వస్తుంది చూడండి, జ్వరంతో ఉన్న తినొచ్చు. ఒక పెద్ద ఎల్లిగడ్డ తీసుకునండి. అలాగే రెండు స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. రెండు మూడు స్పూన్లు వేసుకున్నా పర్లేదు. అదే రెండు నేను రెండు స్పూన్లు వేసాను, ఇంకొక స్పూన్ వేసుకున్నా పర్లేదండి. ఈ దంచాలి, కచ్చపచ్చగా దంచేయాలి. రోలు లేకపోతే కొంచెము మిక్సీ చేసేసుకున్నా పర్లేదండి. కొంచెం రోట్లో దంచుకుంటే ఎల్లుల్లిపాయ ఎఫెక్ట్ బాగుంటుందనేసి ఇలా రోట్లో దంచుకుంటాము. తెలంగాణ సైడ్ అండి జలుబు జ్వరం వచ్చినప్పుడు ఈ ఎల్లిపాయ కారమే తింటారు. వేడి వేడి అన్నంలో ఎల్లిపాయ కారం వేసుకుని తినేస్తారు. ఘాటుగా పెద్దగా అండి, రెండు మూడు స్పూన్లు ఎల్లిపాయ కారం వేసుకుని తినేస్తారండి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, ఉప్పు ఎక్కువ వేసుకోకూడదండి, చూసుకుని వేసుకోవాలి. కొంచెం ఉప్పు తక్కువ ఉన్నా కూడా తినలేము. ఒక హాఫ్ స్పూన్ అలా పసుపు వేసాను. ఇలాంటి కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇది పది రోజుల వరకు నిల్వ ఉంటుందండి, పాడవదు. కొద్దిగా ఆయిల్ వేసేసి పెట్టేసుకుంటే పాడవదండి. కారం వేసుకోవాలి. అలాగే ఇప్పుడే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి, నేను వేయలేదు. వేయలేనందుకు ఇలాగ చుట్టలు చుట్టలు కట్టేసింది. మీరు ఎవరైనా చేసుకుంటే నచ్చి చేసుకుంటే అండి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇలా నూరేటప్పుడే దంచేటప్పుడే వేసుకోండి. ఒక ఐదు స్పూన్ల వరకు కారం వేసుకోవాలండి. కారం ఘాటుగా ఉండాలి. కారం కన్నా ఎల్లిపాయ ఘాటు కూడా ఉంది కాబట్టి తొందరగా తగ్గిపోద్దండి. ఒక ఐదు స్పూన్ల వరకు వేసుకోవాలి కారం. పెద్ద ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ తీసుకోవాలండి. లేకపోతే చిన్నవైతే రెండు మూడు తీసుకోవాలి. అయినా ఎక్కువ నూరు పెట్టుకున్నా కూడా ఒక వారం రోజుల వరకు వేసుకోవచ్చు. జ్వరం జలుబున్నా కూడా అండి ఎల్లిపాయ కారం తినొచ్చు. ఇక్కడ బాగా తింటారండి తెలంగాణ సైడ్ ఎల్లిపాయ కారము. జ్వరం జలుబు వచ్చిందంటే ఎల్లిపాయ కారమే తింటారు ఎక్కువ. మొత్తం అన్నం అంతా కూడా కలుపు తినేస్తారండి. మేమైతే రెండు మూడు ముద్దల్లో ఒక స్పూను రెండు స్పూన్లు అలా వేసుకుని తింటాము. కొంచెం రిలీఫ్ అయ్యండి, కఫం అంతా బయటకు వచ్చేస్తుంది. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. ఎలా ఎలా తినాలో చూపిస్తానండి ఒకసారి. చాలామంది తెలియదు, ఇక్కడ తెలంగాణ సైడే ఎక్కువ చేసుకుంటారు ఇది. తేడా ఏముండదండి, ఎవరు తిన్నా తేడా ఏం చేయదు. ఒక పెద్ద స్పూనుడు వేసేసుకుని రెండు మూ రెండు ముద్దల్లో కలిపేసుకుని తినేయాలండి. లేకపోతే ఇష్టమైతే ఇంకో స్పూన్ వేసుకుని అన్నం అంతగా కూడా కలుపు తినేయచ్చు. పొద్దుట సాయంత్రం కూడా తినొచ్చండి, తేడా అన్నది ఏమి ఉండదు. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
నెయ్యి కూడా వేసుకోవచ్చేమో కానండి, మాకు ఆయిల్ వేసుకుని తినమని చెప్పేవారు, అందుకని ఆయిల్ వేసుకుని తింటాం మేము. ఇక్కడ పక్కకు ఉంటారు కదండి వాళ్ళు, ఎల్లిపాయ కారం తినమంటారండి. జలుబు చేసి జ్వరం వచ్చినప్పుడు ఎల్లిపాయ కారం వేసి తినేస్తే తొందరగా తగ్గిపోద్దని చెప్తారు. ఎర్రగా కలుపుకుని తినేస్తారండి. మేము కూడా తింటాం ఇలా జ్వరాలు వచ్చినప్పుడు. టేస్ట్ బాగానే ఉంటుందండి, తినబుద్ధి కానట్టు ఏమి ఉండదు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇదిగోండి ఇలా కల్ ఇలా కలుపుకునండి, వేడివేడి అన్నంలో తినేయచ్చు. మిగిలింది కూడా అండి, మిగిలింది మనం కొద్దిగా ఆయిల్ వేసుకుని దానిలో ఆయిల్ వేయలేదండి, నూనె అది దంచేటప్పుడే వేయాలి, నేను వేయలేదు. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని కొద్దిగా మనం దంచిన క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. ఎందుకంటే ఆరిపోకుండా ఎండిపోకుండా ఉంటుంది ఆయిల్ వేసుకుంటే. ఓ చిన్న చిన్న డబ్బాలో మూత పెట్టేసుకుంటే అండి వారం పది రోజులు నిల్వ ఉంటుంది. ఇది పొద్దుట రెండు స్పూన్లు, సాయంత్రం రెండు స్పూన్లు వేసేసుకుని తినేయచ్చండి. నా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మర్చిపోద్దండి. Thank you.